రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సునామీతో అధికారం చేపట్టినటువంటి తర్వాత ఆ స్టంపింగ్ విక్టరీకి కూడా మీరు కూడా ఒక కారణం. కానీ మీకు ఇవ్వాల్సినంత ప్రాధాన్యత పార్టీలో ఇవ్వలేదు అనేటువంటి విషయం బాగా ఉంది. మీకు కూడా అసంతృప్తి ఉందా?
లేదు లేదు, నేను అసలు ఆ మాట అనుకోనే అనుకోను. ఎందుకంటే అతను చేసిన కృషి సామాన్యమైంది కాదు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది నిలబడ్డారు ఆయనకి, పార్టీకి సహాయంగా, అభిమానంతో. మా అందరికంటే కూడా ప్రజలు ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు చేసిన మేలు మర్చిపోకుండా, వాళ్ళ తండ్రి గారి మరణాన్ని జీర్ణించుకోలేనటువంటి ప్రజలు ఒక ప్రమాదవశాత్తు మధ్యలో చంద్రబాబు అడ్డ మళ్ళా అడ్డదారిలోనే వచ్చాడు, బీజేపీ, పవన్ కళ్యాణ్ అని వీళ్ళందరి సాయంతో. వచ్చిన ఐదేళ్లలోనే అతను ఆ దోపిడీ విధానం అంతా చూసి ప్రజలు చాలా వెక్స్ అయిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అన్ని విధాల ఇబ్బంది పెట్టారు, జైలుకు పంపించారు, ఎంతో కుట్రలు కేంద్రం నుంచి గల్లీ దాకా చంద్రబాబు వరకు అందరూ చాలా కుట్రలు చేసిన ఒక్కడే నిలబడ్డాడుగా అతను. ఎక్కడ వెనక్కి పోలేదు, ప్రజలకు దూరం కాలేదు. ఉంటే జైలు లేకపోతే ప్రజలు అన్నట్టుగా ఉన్నాడు. జైలు నుంచి రాగానే మళ్ళీ జనంలోనే ఉన్నాడు. ఓడిపోయినా కూడా జనంలోనే ఉన్నారు, జనం కోసమే నిలబడ్డారు. అందువల్ల is the leader. అందువల్ల అతని పట్ల అభిమానంతో మేమందరం ఏముంది వెనక నిలబడ్డటువంటి వాళ్ళం మేము. కానీ ఈ విక్టరీ అంతా కూడా జగన్మోహన్ రెడ్డిది, అదేవిధంగా ప్రజలది.